ముఖ్య నేతను కాదని శ్రీహరికి బీసీ సామాజిక వర్గం నుంచి మహబూబ్నగర్ జిల్లా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేరును ఖరారు చేసినట్టు ప్రచారం జరుగుతున్నది. మైనార్టీ కోటలో ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ పేరును పరిశీలిస్తున్నట్టు సమాచారం. రెండు అతిపెద్ద సామాజిక వర్గాలు, ఒకటి ముదిరాజు సామాజిక వర్గం, బీసీ కోట నుండి అతిపెద్ద సామాజిక వర్గం కాబట్టి ముదిరాజు కులస్తుడైన వాకాటి శ్రీహరి గారికి ఖచ్చితంగా ఒక ప్రాధాన్యం ఉన్న మంత్రి పదవినే ఆయనకి ఇవ్వాలి. ఇక మైనార్టీలకు సంబంధించి మంత్రి పదవి లేదు. షబ్బీర్ అలీ గారిని ఎమ్మెల్సీ కోటా నుండి తీసుకొని ఆయన మంత్రి చేస్తారా అనుకున్నారు. కానీ ఆయన కాండి ఇవ్వడం మంచిదైంది. ఎందుకంటే ఆయన అనాదిగా మంచి దందాలు చేసి దోసుక తిన్నోడే కాబట్టి ఆయన పక్కన పెట్టి ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ పేరును ఈ పరిశీలిస్తున్నట. ఈ అమీర్ అలీ ఖాన్ సీఎం గారికి అత్యంత సన్నిహితుడు కాబట్టి ఆయన పేరు ప్రపోజల్లో ఉన్నది, ఆయనకు వచ్చే అవకాశం ఉన్నదట. ఇక లిక్కర్ కింగ్ లీడర్కు ముఖ్య నేత దన్ను. ఇటీవల బీర్ల ధరల పెంపులో చక్రం తిప్పిన ఉత్తర తెలంగాణకు చెందిన మరో నేత పేరును మంత్రి పదవి కోసం ముఖ్య నేత ముందుకు తెచ్చినట్టు కాంగ్రెస్ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. ఆయన కోసం ముఖ్య నేత కొన్ని త్యాగాలు, కొన్ని రాజకీయ ఎత్తుగడలతో వ్యూహరచన చేసినట్టు పార్టీ శ్రేణుల్లో ప్రచారం జరుగుతున్నది. ఈ ఏడుగురి శాఖల మార్పు మంత్రివర్గ విస్తరణలో ఏడుగురు మంత్రుల శాఖలు మారుతున్నాయని గాంధీ భవన్ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నది. ఖమ్మం జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు, మెదక్ జిల్లాకు చెందిన మరో మంత్రి ఈ జాబితాలో ఉన్న విషయం తెలిసిందే. ఖమ్మం జిల్లాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకరు, ఇంకొకరు భట్టి విక్రమార్కను కదల్చారు కావచ్చు, కానీ తుమ్మల నాగేశ్వరరావును కలిసే అవకాశం ఉన్నదేమో. కానీ మరి ఇక్కడ దళిత నేత అంటారు కాబట్టి భట్టి విక్రమార్కకే థ్రెట్ ఉన్నా ఉండొచ్చు. కాకపోతే పొంగులేటి శ్రీనివాస్కు మాత్రం ఏదో పిడిపడబోతున్నది. ఇక మెదక్ జిల్లాకు సంబంధించి మరో మంత్రి, మెదక్ జిల్లాకు సంబంధించి మరో మంత్రి ఎవరినే? ఇక రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తే ఆయన సోదరుడు వెంకటరెడ్డి శాఖలను మార్చే అవకాశం ఉంది. ఖమ్మం జిల్లాకు చెందిన మరో మంత్రి తుమ్మల శాఖను కూడా మార్చే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. మరో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు మరిన్ని శాఖలు అప్పజెప్పే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతున్నది. మంత్రి సీతక్కకు పంచాయతీరాజ్ శాఖను తొలగించి మరొక శాఖను అప్పగిస్తారనే ప్రచారం కూడా జరుగుతున్నది. మొత్తం మంత్రులకు స్థానచలనం తప్పడం లేదు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పెద్దగా ప్రాధాన్యత లేని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి ఇచ్చిండు కాబట్టి ఆయన ప్రాధాన్యత ఉన్న శాఖల్లోకి మార్చాలని చెప్తాను. ఎందుకంటే వాటర్లో నీళ్లు కలుపుతాడు కాబట్టి ఓ మంచి శాఖకి ఇవ్వాలని చూస్తుండ్రు. ఇక దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ప్రాధాన్యత ఒక్కసారిగా పెరిగింది పార్టీలో. సౌమ్యుడు, పెద్దగా దందాలు చేస్తలేడేమో అనిపించే అంత కూల్ పర్సన్గా కల్పించేవాడు, పైగా అధిష్టానానికి అత్యంత విధేయుడు.
అసంతృప్తిని ఏమాత్రం వెళ్ళగక్కకుండా పాచికలను అద్భుతంగా పారించగల నేర్పరి. కాబట్టి శ్రీధర్ బాబు గారిని ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి ఆయనకు ఇంకో 2-3 శాఖలు కూడా కేటాయించాలని కూడా చూస్తున్నారు. మరి సీతక్కకు పంచాయతీరాజ్ శాఖ మంచి శాఖ ఇది. మరి ఈ శాఖ నుండి తీసి ఎటు ఇసిరి కొడతారో చూడాలి.